హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేమైతే సడన్గా హైదరాబాద్ వెళ్ళామని చెప్పాం కదండి. ఆ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత చూస్తే వర్షం చాలా పడుతుందన్నమాట. సో కాసేపు ఆగాము కానీ తగ్గట్లేదు. సో ఆ వర్షంలో అలా ఉంటే కూల్గా ఉంటుందని చెప్పేసి పక్కనైతే మాల్ ఉండే, మాల్లోకి అయితే వెళ్ళామన్నమాట. జూడియోకి అయితే వెళ్ళాము. జూడియోలో 99 rupees T shirts, 149 rupees T shirts, pants అవి ఉన్నాయన్నమాట. సో మా రియోకి అయితే జాయ్కి కొన్ని బట్టలు అయితే తీసుకున్నాము. నా కోసం కూడా కొన్ని టాప్స్ చూశాను కానీ తీసుకోలేదు. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత మన మీద మనకి ఇంట్రెస్ట్ పోతుంది కదా. టాప్స్ తీసుకోవాలని మనసు వచ్చినా కూడా పోనీలే 500 పెడితే టాప్ వస్తుంది, పిల్లలకైతే 2-3 డ్రెస్ టీ షర్ట్స్ వస్తాయని చెప్పేసి చూసి లైట్ తీసుకున్నాను అనమాట. సో ఇవైతే డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. జస్ట్ 799, 899లోనే ఉన్నాయన్నమాట. ఫేస్ ప్యాక్స్ కానీ ఫేస్ మాస్క్లు 49 రూపీస్, లిప్ బామ్ కూడా ఉంది స్టార్టింగ్ ప్రైస్. చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ కూడా బాగున్నాయి అన్నమాట జుడియో వాళ్ళవి. చాలా డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. 99 రూపీస్, 49 రూపీస్ అంటే చాలా తక్కువే కదా. క్లిప్స్ అవన్నీ చూసామన్నమాట. చూసాను కానీ నేనేం తీసుకోలేదు. పిల్లలకైతే టీ షర్ట్స్ అవి తీసుకున్నాను. సేమ్ నాలాగే మా ఆయన కూడా అక్కడికి వెళ్ళి తన డ్రెస్సెస్ అవి చూసుకున్నాడు కానీ తీసుకో అంటే తీసుకోలేదు. పిల్లలకైతే తీసేసుకున్నాం అనమాట. తను తీసుకోలేదు, నేను తీసుకోలేదు, కానీ పిల్లలకి 2-2 పేర్స్ అలా తీసుకున్నాం. ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఏదైనా డ్రెస్ చూడగానే నచ్చితే కాసేపు ఆలోచించడం, తీసుకోవడమే. ఇప్పుడు అలా లేదు, ఓన్లీ పిల్లల కోసమే ఆలోచించడం అయిపోయింది. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.